తిరుపతి మరణాలకు తొక్కిస్తూ తొరకపాలెంకు ఇది వివక్షే మృతులకు గత ఐదు నెలల కాలంలో గుంటూరు తొరకపాలెంలో కల్తి తాగునీటితో జరిగిన మిస్టరీ వ్యాధి మృతుల కుటుంబాలకు నష్టపరిహారం చెల్లింపులో ప్రభుత్వం వివక్ష చూపిందని తిరుపతి తొక్కిస్తలాట మృతులకు ఇరవై ఐదు లక్షలు చెల్లించి తొరకపాలెం మృతులకు కేవలం ఐదు లక్షలే చెల్లించడం ధర్మం కాదు లక్షలకు పెంచాల్సిందేనని వేదిక రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ భూసి వెంకట్రావు డిమాండ్ చేశారు మృతుల కుటుంబాలకు ప్రభుత్వం చెల్లించిన నష్టపరిహారం పై తీవ్ర ఆక్షేపాన్ని అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తూ ఈ రోజు విశాఖ అంబేద్కర్ భవన్ లో విధాంసం వేదిక పత్రిక ప్రతినిధుల సమావేశం నిర్వహించింది ఈ సందర్భంగా వెంకట్రావు మాట్లాడుతూ తొరకపాలం వృత్తులకు నిన్న పత్తిపాడు ఎమ్మెల్యే బి ఆంజనేయును కేంద్ర సహాయ మంత్రి పెంబసాన్ చేతుల మీదుగా ఐదు లక్షలు చెక్కులు పంపిణీ చేశారని ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల జరిగిన మరణాలకు కేవలం ఐదు లక్షలు మాత్రమే చెల్లించి బాధ్యత నుండి తప్పించుకోవాలని చూస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు చెక్కులు పంపిణీ సందర్భంగా ఎమ్మెల్యే ఆంజనేయులు దళిత సంఘాలను అవమానిస్తూ చేసిన వ్యాఖ్యలపై జాతికి క్షమాపణ చెప్పాలని ఎమ్మెల్యే దళితుడు అయ్యుండి దళితులను అవమానిస్తే ఇతరులకు జాతి చులకన కాదా అని ప్రశ్నించారు జాజు ఓంకర్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో బోలభాస్కర్ రావు గుడివాడ ప్రసాద్ యుఎస్ రాజు సిహెచ్ దాలయ్య కస్తూరి వెంకట్రావు సన్యాసిరావు తదితరులు పాల్గొన్నారు ఇళ్లకు పోయి మరణించిన కుటుంబాలని ఓజార్చి వారి తెలుసుకొని వారందరి వారందరినీ తీసుకొని మరుసటి రోజు పదిహేనవ తేదీ సోమవారం గుంటూరు జిల్లా కలెక్టర్ని కలిసి కలెక్టర్ గారు మీరు భోజనాన్ని పట్టడం మందుబిల్లలు పంచడం కాదు చనిపోయిన కుటుంబాన్ని ఆదుకోవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది కాబట్టి వీరికి ఇరవై ఐదు లక్షల రూపాయలు నష్టపరిహారం చెల్లించండి అని మేము అడగడమే కాదు ఆ బాధితుల చేత కూడా ఉత్తరాలు ఇప్పించడం జరిగింది ఇదే విషయాన్ని నేషనల్ ఎస్సీ కమిషన్కి మేము తెలియజేస్తే ఎస్సీ కమిషన్ వారు గుంటూరు కలెక్టర్కి మొన్న ఏడవ తారీఖున ఉత్తరం పంపించారు దీని మీద ఏం చర్య తీసుకున్నారో మీరు వితిన్ థర్టీ డేస్లో సమాధానం ఇవ్వండి అని చెప్పి ఈ ఎస్సీ కమిషన్ వారు ఉత్తరం పంపిస్తే అప్పుడు యంత్రాంగం పరుగులు పెట్టి ఒక్కొక్కరి ఖాతాలోనూ మీ ఇంట్లో చనిపోయినందుకు నష్టపరిహారంగా ఇదిగో ఐదు లక్షలు అని చెప్పి మొక్కుబడిగా ఆ ఐదు లక్షల రూపాయలు వారికి వేసి మా బాధ్యత తీరిపోయిందని చెప్పి అక్కడ ఎమ్మెల్యే గారు ఎంపీ గారు పండగ తెలుసుకున్నారు ఇవాళ మీ ద్వారా వారిని ఒక మాట అక్కడ తెలుసుకున్నాం ఈ చనిపోయిన వారికి సంబంధించి కుటుంబాలను ఆదుకునే క్రమంలో పెద్ద పెద్ద కంపెనీల్లో వ్యత్యాసాలుంటే ఉండొచ్చు డల్లీ పాలు మార్చిని అరవాడ పాలు మార్చి ఫార్మాసిటీకి కోట్ల రూపాయలు పాతి లక్షలు తేడా ఉండొచ్చు కానీ అధికారుల నిర్లక్ష్యం ప్రకృతి వైపరీత్యాలు ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో చనిపోయిన వారిని అందరినీ ఒకే దృష్టితో చూడాల్సిన ప్రభుత్వం వీరికి అష్టపరిహారం చెల్లించడంలో వివక్ష పాటించింది అని చెప్పి మేము మీ ద్వారా ప్రకటిస్తూ ఉన్నాం మీకు తెలుసు తిరుపతి కొద్దిసరాట్లో చనిపోయిన వారికి ప్రభుత్వం పా లక్షలు ప్రకటించింది అన్నమయ్య జిల్లాలో ఏనుగు తొండం వల్ల ఏనుగు తొక్కిసరాట్లో చనిపోయినటువంటి వారికి పది లక్షల రూపాయలు ప్రకటించి గాయపడిన వారికి ఐదు లక్షలు ప్రకటించింది పవన్ కళ్యాణ్ గారు మరి ఇక్కడ మనుషులు ముఖ్యమంత్రిగా చనిపోతే ఐదు లక్షలు ప్రకటిస్తారా అది కూడా ఏదో అని మీరు అక్కడ ఫోన్లు కొట్టి మీటింగ్లు పెట్టి చెక్కులతో ఫోటోలు తీసుకుంటారా ఇది తప్పు ఇదెక్కడ ధర్మం చంద్రబాబు నాయుడు గారు మీరు వెంటనే తిరుపతిలో ఎలాగైతే ఇచ్చారో ఇక్కడ కూడా పాతి లక్షల రూపాయలు ఐదు లక్షలని పాతి లక్షలకి కస్టమర్ పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తూ అసలు ఈ ఘటన ముగ్గురు చనిపోయిన వెంటనే అధికారులు స్పందించి దాని మీద శోధించి నక్షణ ఉపశమన చర్యలు తీసుకోవాల్సినటువంటి అధికార యంత్రాంగం నిర్లక్ష్యం కారణంగానే నలభై మంది చనిపోయారు అక్కడ వాటర్ సప్లై వారు మెడికల్ డిపార్ట్మెంట్ వారు రెవెన్యూ యంత్రాంగం వీరంతా నిద్రపోయారు అందువల్ల ముప్పై చావులు పెరిగాయి నలభై చావులు పెరిగాయి అందుకని ఈ నిర్లక్ష్యానికి ఖచ్చితంగా వారు మూల్యం చెల్లించుకోవచ్చు ఈ నిర్ణయం మీద సిటింగ్ హైకోర్టు న్యాయమూర్తి చే విచారణ జరిపించి ఎవరైతే నిర్లక్ష్యం నిర్లక్ష్యం వహించారో వారికి కష్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని మీ ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇక నాగవు అక్కడ చెక్కులు పంపిణీ సందర్భంగా ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే మావాడు మన విశాఖపట్నంలో కమిషనర్ హోదాలో పనిచేసినటువంటి ఐఏఎస్ అధికారి ఆయన మాట్లాడుతూ ఇదిగో మీకు డబ్బులు చంద్రబాబు నాయుడు గారు నేరుగా మీ బ్యాంకులో వేశారు ఏ దళితు సంఘాలు మీకోసం మాట్లాడలేదు ఎవరైనా మీ దగ్గరికి వచ్చి డబ్బులు అడుగుతారు ఎవరికి మీరు రూపాయి ఇవ్వద్దు ఆ బ్రోకర్లు మీరు నమ్మొద్దు అని చెప్పి కులకనగా మాట్లాడారు వాళ్ళు మీ ద్వారా మేము ఆయనకు మాట చెప్పదలుచుకున్నాం అయ్యా ఇవాళ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కథాయనే అవమానించేటువంటి ఈ సమాజంలో ఒక దళిత ఎమ్మెల్యే అయ్యుండి మీరు మన దళిత సంఘాలని చూడగా మాట్లాడుతూ సరికాదు ఎమ్మెల్యే గారి వెంటనే ఎస్సీ సమాజానికి క్షమాపణ చెప్పాలని చెప్పి మీ ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం